మార్కెట్ కన్నా తక్కువ ధరలకే విశాఖ ముప్పై నాలుగు ముప్పై ఐదు వార్డు ప్రజలకు నిత్యావసర ధరలకు సరుకులు అందించేందుకు ప్రత్యేకంగా విఎంఆర్ మార్ట్ ఏర్పాటు చేశామని ముప్పై ఐదు వార్డు కార్పొరేటర్ విల్లూరి భాస్కర్ రావు తెలిపారు. నగరంలోని బయట మార్టుల కంటే కూడా తక్కువ ధరలకు అందిస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని పాత నగరంలోని ప్రజలంతా కూడా వీటిని వినియోగించుకోవాలని కోరారు. చాలా సరసమైన ధరలకు అందిస్తున్న ఈ వస్తువులను నాణ్యతతో పాటు తక్కువ ధరకు అందిస్తున్నామని తెలిపారు.
ఇది నూట అరవై రూపాయలు ఎంఆర్పి అన్న బాస్మతి రైస్.
శ్రీదేవతా ప్రీత్యర్థం.
విశాఖ దక్షిణ నియోజకవర్గం ముప్పై నాలుగు ముప్పై ఐదో వార్డు పరిధి ప్రాంతంలో ఈరోజు మార్కెట్ కన్నా తక్కువ ధరలకే ప్రజలందరికీ కూడా గ్రోసరీస్ ఐటమ్స్ కానివ్వండి, అలాగే ఎఫ్ఎంసీజీ ప్రోడక్ట్ అంటే ఫాస్ట్ మూవింగ్ కన్జ్యూమర్ గూడ్స్, ఇవన్నీ కూడా ఇతర మార్కెట్లో ఏవైతే మార్ట్లు ఉన్నాయో పెద్ద పెద్ద మార్ట్లు, వాల్మార్ట్, డిమార్ట్స్, ఇలా మార్ట్లు ఏవైతే ఉన్నాయో ఈ మార్ట్లు అన్నిటికన్నా తక్కువ ధరలకే ఇక్కడ ఉన్న ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఏవి కావాలో అవే కొనుక్కునే విధంగా, అంటే మనం ఆ షాపింగ్ మాల్లోకి ఆ మార్ట్లోకి వెళ్తే మనకు మూడు వేల రూపాయలు కావాలని చెప్పేసి అని మళ్ళీ ఫోన్పేలోది ఇంకో ఐదు వేల రూపాయలు తీసుకొని ఎనిమిది వేల రూపాయలు బజార్ అయ్యే విధంగా కాకుండా మార్కెట్లో ప్రతిదీ ఎంఆర్పి కన్నా తక్కువ. ఈవేళ ఈ ఈ వన్ లీటర్ షాంపూ ఏదైతే ఉందో దీన్ని ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు ఎంఆర్పి అండి, మేము ఇక్కడ ఏడు రెండు వందల యాభై రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇక్కడ క్యాజు మార్కెట్లో రెండు వందల ఇరవై రూపాయలు పావు కేజీ, మనం రెండు వందల రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. పప్పు నూనె ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మార్కెట్లో రెండు వందలు, మన దగ్గర నూట యాభై రూపాయలు, మన ఓన్ బ్రాండ్ అండి ఇది. అలాగే ఆల్మండ్ అండి, ఇది ఆస్ట్రేలియన్ది రెండు వందల రూపాయలు అండి, ఇది టూ ఫిఫ్టీ గ్రాము పావు కేజీ. అలాగే Surf Excel Matic one thirty rupees, ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్, మనం ఇది ఎయిటీ ఎయిటీ సిక్స్ రూపీస్కే, ఎంఆర్పి వన్ థర్టీ ఉంటే మనం ఎయిటీ సిక్స్ రూపీస్కే సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రిల్ లైమ్ అండి, ప్రిల్ లైమ్ మార్కెట్లో దీని ఎంఆర్పి రెండు వందల నాలుగు రూపాయలు, మనం సెవెన్ ఫిఫ్టీ మనం ఇవ్వగలుగుతున్నాం సార్. ఇది మార్కెట్ మన ఏంటంటే లాట్ ప్రోడక్ట్ మనం పర్చేస్ చేయడం వల్ల మనకి తక్కువ ధరకి మనకు దొరుకుతుంది, లాస్కి అయితే చేయట్లేదు. సేవ చేయాలనే ఉద్దేశంతో మనం తక్కువ ధరకు కొని ఆ తక్కువ మార్జిన్ మనం చేసుకొని, ఎందుకంటే స్టాఫ్ సర్వైవ్ అయ్యేలాగా మనం మార్జిన్ పెట్టుకొని ఆ మార్జిన్నే మనం ఇక్కడ మార్కెట్లో అందించే యాప్ తయారు చేసి ప్రజలందరికీ కూడా అందుబాటులో హోమ్ డెలివరీ సదుపాయం కూడా కల్పించడానికి మా కంపెనీ సిద్ధం అవుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అన్నట్టు.
అంటే ఇప్పుడు ఇది అంటే దినదిన అభివృద్ధి చెందాలంటే ప్రజల తాలూకా సహాయ సహకారాలు, భగవంతుని ఆశీస్సులు ఉండాలి. ప్రజల ఆశీస్సులు ఉంటే రాబోయే రోజుల్లో ఇంకా మీ అందరికీ కూడా అందుబాటులో తెచ్చే విధంగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పి చెప్తున్నాను.